నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
శ్రీనివాస్ గారు, parliament లోకి ఇద్దరు అగంతకులు విజిటర్స్గా వచ్చి లోక్సభలో గందరగోళం చేయటం, స్మోక్ బాంబులు వేయటం, నినాదాలు చేయటం అందరూ కూడా ఉలిక్కిపడ్డటువంటి విషయం. ఏట భద్రతా ప్రమాణాలు ఇంత బలహీనంగా ఉన్నాయా parliament దగ్గర అని ఎట్లా చెప్తారు సార్? మీ అనాలిసిస్ ఏంటి దీని మీద?
నిన్న జరిగిన ఆ సంఘటన అది కేవలం ఒక పార్టీ మీద దాడో, ప్రభుత్వం మీద దాడో, లోక్సభ మీద దాడిగా చూడకూడదు. అదేంటంటే అది ప్రజాస్వామ్యం పైన దాడి, భారత రాజ్యాంగం పైన దాడిగానే దాన్ని చూడాలి.
దాడి.
అదేమి ఆషామాషి అంశం కాదు. కానీ నాన్ సీరియస్నెస్ కనపడింది. ఏది ఆ బందోబస్తులో కానీ, ఆ భద్రత, నిఘా, వీటన్నిటిలో కూడా ప్రభుత్వం ఎంత నాన్ సీరియస్గా ఉంది. నాన్ సీరియస్నెస్ అనేది మనం ఎందుకంటున్నామంటే, నిన్నంత దుర్ఘటన జరిగితే దేశం మొత్తం ఉలిక్కిపడింది, మీడియా మొత్తం గందరగోళం అయింది, ప్రజల్లో అందరిలో కూడా అదే. ఎందుకంటే అక్కడ జరగకూడదు ఏదైనా జరిగితే, అది నిజంగానే ఏదైనా బాంబు అయితే, ఎంపీలు చనిపోతే, ఆ గ్యాస్ నిజంగానే పాయిజనస్ గ్యాస్ అయ్యి వాళ్ళంతా కూడా హాస్పిటలైజ్ అయ్యి వాళ్ళలో కొంతమంది చనిపోతే, అంటే ఏంటంటే ఇంకా కూడా వీళ్ళల్లో జడత్వం వదలలేదు, స్తబ్దత వీడలేదు.
అవును,
ఈ వ్యవస్థలో స్తబ్దత పోవాలి, ఈ ఉదాసీనతకి చెక్ చెప్పాలి.
ఓకే,
ఎందుకంటే మనమేమనుకున్నాం, మామూలుగా ఇంత దుర్ఘటన జరిగినప్పుడు జాతిని ఉద్దేశించి ప్రధాని మోడీ ప్రసంగిస్తారనుకున్నాం.
చాలా లైట్ తీసుకున్నట్టు కనిపించిందా?
అంతే కదా. ఇప్పుడు సీరియస్గా తీసుకుంటే ఆయన వెంటనే స్క్రీన్ మీదకి వచ్చేవాడు, ఈవినింగ్ 7 కన్నా వచ్చి మాట్లాడేవాళ్ళు, భరోసా కల్పించేవాళ్ళు, అక్కడ జరిగిన లోపాలేయో చెప్పేవాళ్ళు, ఏ పొరపాటు జరిగిందో, ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటున్నారో చెప్పాల్సిన సన్నివేశం. అంటే ఇది జాతిని ఉద్దేశించి ప్రధాని ప్రసంగించడానికి ఇంతకన్నా నీకు సందర్భం ఉంటుందా?
అంటే భద్రత డొలతనం కనిపించింది కాబట్టి అది ఇంకా మైనస్ అయ్యే అవకాశం ఉందని ఆయన రాలేదంటారా మీడియా ముందుకి?
అది ఇక మనం అనేక విమర్శలు వస్తాయి దీనివల్ల. యాక్చువల్గా ఏంటి, ఆయన మన్ కీ బాత్ అంటాడు.
అవును.
ఇప్పుడు నెలకోసారి మీరు మన్ కీ బాత్ అని చెప్పి ఏదేదో మాకు నూరిపోసి మీలో ఉన్నటువంటి ఆ జ్ఞాన తృష్ణని మీరు చల్లార్చుకోవటం కాదు కదా. ఇది అవసరం, ఇది సందర్భం. ఈరోజు మీరు మన్ కీ బాత్ ఇవ్వాలా? ఇప్పుడు ఆయన డిమానిటైజేషన్ అప్పుడు మాట్లాడారు, రేపటి నుంచి నోట్ల రద్దు అని చెప్పి ప్రకటించారు, అల్లాడిపోయింది దేశం. ఆ సన్నివేశాలు కాదు ప్రధాని అడ్రస్ చేయాల్సింది జాతిని. ఈ సన్నివేశాల్లో మాట్లాడాలా? అంటే మాట్లాడకపోవటం తప్పని కాదు మనం అనేది, లేదు ఏదో లోపాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడలేదని కాదు, భరోసా.
ఓకే.
ఎన్నికల ముందు జరిగింది ఇది. ఇంకా ఎన్నికలు ఎన్ని రోజులు ఉన్నాయి? parliament ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు 100 రోజుల్లో వచ్చేసింది.
ఇంకా 3-4 నెలలు ఉన్నాయి అంతే. అవును,
జనవరి ఎండింగ్కి నోటిఫికేషన్ రావచ్చు, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రావచ్చు అంటున్నారు.
అంత ఎర్లీగా రావచ్చు కదా.
ఒక నోటిఫికేషన్, ఆ షెడ్యూల్ వస్తుంది, ఒక 45 రోజుల్లో ఎన్నికలు జరుగుతాయి.
ఓకే.
ఇలాంటి సందర్భంలో ఇది జరిగిందంటే ఇది మోడీ షాల మీద దాడా, ఇది రాహుల్ ఖర్గేల మీద దాడా? యాక్చువల్గా సభలో రాహుల్ ఉన్నారు, సోనియా గాంధీ ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి కూడా ఉన్నాడంట దాడి జరిగినప్పుడు. ఇది ఒక పార్టీ మీద దాడిగా మనం తీసుకోకూడదు, దేశం పైన దాడి.
అవును.
బయట శక్తులనైతే నువ్వు ఎదుర్కోగలవు, యుద్ధం చేయగలవు, సరిహద్దుని కాపాడుకోగలవు. అక్కడ మన ఆర్మీ ఉంటుంది, వాళ్ళకి ఎటువంటి ఇది ఉండదు, భేషజాలు ఉండవు. వాళ్ళు ఎప్పుడూ కూడా నిరంతరం మన దేశాన్ని కాపాడాలి, ఈ 140 కోట్ల మంది ప్రజలను కాపాడాలని మన ఆర్మీ అంత పోరాటం చేస్తోంది.
అవును.
పాకిస్తాన్ సరిహద్దులో కావచ్చు, చైనా సరిహద్దులో కావచ్చు, మన నేవీ, ఆర్మీ, మీరు ఇక్కడ పోలీస్, నేను అనేది ఏది అంతర్గత భద్రత, లోకల్ పోలీసులో ఈ ఉదాసీనత మీరు చూశారు కదా.
అవును.
ఆ స్మోక్ బాంబ్స్ వేసిన వాళ్ళని ఎలా తీసుకెళ్తున్నారు, ఏదో చక్కగా వెన్ను మీద చేయేసి మంచిగా బుజ్జగిచ్చి తీసుకెళ్తున్నట్టుగా కనపడింది ఆ నీలంని తీసుకెళ్లే విధానం కూడా.
అవును. అవును.
ఆమెమో ఉపన్యాసాలు దంచి కొడుతాను.
ఏదో నినాదాలు చేసుకుంటూ పోతుంది ఆమె.
ఇప్పుడు ఆ నినాదాలు ఏంటి? జై భారత్ అంటారు, జై భీమ్ అన్నారు, నల్ల చట్టాలు రద్దు చేయాలన్నారు, తానే షాహీ నహీ చెలేగా అన్నారు. అంటే నియంతృత్వం నశించాలి, తానే షాహీ నహీ చెలేగా అంటూ స్లోగన్స్ ఇచ్చే వాళ్ళకి బీజేపీ పాసులు ఇవ్వటం ఏంటి?
అవును, బీజేపీ ఎంపీఏ ఇచ్చాడు కదా.
బీజేపీ ఎంపీ మోడీ షా నియంతృత్వం నశించాలంటున్నారు వాళ్ళు.
అవును.
గమ్మత్తు ఏంటంటే ఇక్కడ సింక్ అవ్వంది అదే, వాళ్ళు చేసిన స్లోగన్స్కి జరిగిన దానికి సింక్ అవ్వట్లేదు. నీకు బీజేపీ మైసూర్ ఎంపీ పాసులు ఎలా ఇచ్చారు? ఇప్పుడు మొన్న ఈరోజు టీఎంసీ వాళ్ళు కూడా అదే అంటున్నారు, తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు ఏదో మా లాగిన్ ఐడి ఇచ్చామని చెప్పి మా ఎంపీ మొయిత్ర ఆమెని అసలు ఆమె సభ్యత్వాన్నే రద్దు చేసే ఇది తీసుకున్న దీంట్లో మరి parliament పై దాడి చేసిన వాళ్ళకి పాసులు ఇచ్చిన ఇతని సభ్యత్వం రద్దు చేస్తారా అని అడుగుతున్నారు.
అవును, మహువా మొయిత్రా బీజేపీ ఎంపీఏ ఇచ్చాడు.
ఎందుకు చెయ్యరని ప్రశ్నిస్తున్నారు.
అవును. అవును. ఇంకొకటి సార్, కొత్త parliament భవనం, పాతది కూడా కాదు, ఇంకా శత్రు దుర్భేద్యమైనటువంటి వ్యవస్థ ఉంటుంది, అత్యంత ప్రమాణాలు ఉంటాయి భద్రతకు సంబంధించి. parliament దగ్గర ప్రధాని మోదీ వీళ్ళందరూ ఉంటారంటే భద్రత ఎంత కట్టుదిట్టంగా ఉంటుంది సార్. అలాంటి వాళ్ళ కళ్ళు కప్పి లోపలికి స్మోక్ బాంబ్స్ తీసుకెళ్లారంటే ఎట్లా చూడాలంటారు?
మీరు అన్నది కరెక్ట్. ఏంటి, పాత parliament దగ్గర దగ్గర 97 ఏళ్ళు నడిచింది. ఆ parliament లో మనం అటాక్ కూడా చూసాం కరెక్ట్గా 22 ఏళ్ల క్రితం ఇదే రోజు జరిగింది.
అవును.
ఇది దారుణమైన ఒక యుద్ధమే జరిగింది నీకు. ఏది 9 మంది మనాళ్ళు చనిపోయారు, 5గురు అటాకర్స్ను కూడా చంపేశారు, 15 మంది చనిపోయిన ఘటన అది. అది కళ్ళ ముందు కనపడుతోంది.
అవును.
యాక్చువల్గా అతను ఎవరో ఖలిస్తానీ పన్ను, అతను ఒక ఇది కూడా ఇచ్చాడు, ఏది మళ్ళా మేము దాడి చేస్తాం, ఇదే రోజు చేస్తామని చెప్పాడు. అయినా కూడా మరి భద్రత తీసుకోలేదంటే ఒక పక్క మీకు హెచ్చరిక అందింది, హెచ్చరిక అందినప్పుడు మరి జాగ్రత్త పడాలి కదా, అందరినీ చూడాలి కదా.
అవును.
ఇప్పుడు ఈ భద్రతా వైఫల్యం కళ్ళ ముందు కనపడుతోంది. మీరు పాత parliament ఎందుకని ఆపేశారు?
ఓకే.
ఆ భవనం ఎందుకని మూసేశారు? ఈ భవనం ఎందుకు కట్టారు? మీరు దగ్గర దగ్గర 1000 కోట్లు ఖర్చు పెట్టారు, 980 కోట్లు కొత్త parliament భవనానికి. లేదా సెంట్రల్ విస్టా అని చెప్పి 20,000 కోట్ల ప్రాజెక్ట్ అన్నమాట. ఏది parliament భవనము, నార్త్ బ్లాకు, సౌత్ బ్లాకు, రాష్ట్రపతి భవనం, ఉపరాష్ట్రపతి నివాసం కూడా ఇక్కడే ఉండేటట్టుగా తీసుకుంటూ దీన్ని డెవలప్ చేశారు. ఇప్పుడు అక్కడ పాత parliament లో security
అవును. ఇప్పుడు ఎన్ని ఎన్ని వందల కోట్లు పెడితే ఏం లాభం సార్? సభ్యుల ప్రాణాలు సంకటంలో ఉన్న పరిస్థితి కదా.
అదే కనపడింది కదా నీకు. ఒక రకంగా ఛాలెంజ్ చేశారు, సవాల్ విసిరారనమాట. ఎవరు? ఈ దుండగులు.
ఆ స్మోక్ బాంబులో దాంట్లోనే బాంబులు తీసుకొస్తే ఏదైనా తుపాకీలు పట్టుకొస్తే ఏంటి పరిస్థితి ఉగ్రవాదులు?
ఇప్పుడు మీరు చెప్పింది ఏంటి? ఆ రోజు పాత parliament లో భద్రత ఇంకా కట్టుదిట్టంగా చేయాలి, కొత్త దాంట్లో అక్కడ సీసీ కెమెరాలు లేవు, అక్కడ ఫైర్ వర్క్స్ సరిపోదు, అక్కడ ఎంప్లాయీస్కి కూడా చోటు చాలటం లేదు అని కదా మీరు చెప్పి దీన్ని తీసుకొచ్చి దీన్ని నిర్మించి దానికన్నా దగ్గర దగ్గర నువ్వు 16,000 స్క్వేర్ మీటర్స్ పెంచావు విస్తీర్ణం.
అవును.
16,000 స్క్వేర్ మీటర్స్ విస్తీర్ణం పెంచానని గొప్పలు చెప్పడం కాదు, 1000 కోట్లు ఖర్చు పెట్టానని, నెమలి డిజైన్ అని, లోటస్ డిజైన్ అని, నెమలి డిజైన్లో లోక్సభ, లోటస్ డిజైన్లో రాజ్యసభ బాగానే ఉంటుంది,
<laughs> డిజైన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ సెక్యూరిటీ మీద లేదు, అది కనిపిస్తుంది.
కనపడుతోంది పరిపాలనలో.
అంటే సార్ ఇప్పుడు ఈ కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి కదా, ఎందుకు ఇంత ఘోర వైఫల్యం కనిపించింది అంటారు?
అంటే నిఘా వైఫల్యం లేదంటారు. నిఘా వాళ్ళు ముందే హెచ్చరించారు. ఆ పన్ను, ఆ ఖలిస్తానీ తీవ్రవాది హెచ్చరిక ఇదంతా కూడా ముందస్తు
ఆ డేట్ కూడా చెప్పారు, 22 ఏళ్ల తర్వాత మళ్ళీ సరిగ్గా ఇదే డేట్లో అని చెప్పేసి కూడా అన్నారు.
అంటే సెక్యూరిటీ ఫెయిల్యూర్ నీకు స్పష్టంగా కనపడుతుంది, భద్రతా వైఫల్యం. దీనికి బాధ్యత వహించాల్సింది అక్కడ సెక్యూరిటీ, ఏది parliament భవనం సెక్యూరిటీ అన్నమాట. ఇప్పుడు నీకేంటి ఈ లోపు ఇంతవరకు యాక్షన్స్ ఏం తీసుకున్న దాఖలాలు కనపడతలేదు.
అవును.
ఇమీడియట్గా సస్పెన్షన్స్ జరగాలి కొంతమంది, దానిపైన ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించాలి. బిర్లా గారు చెప్పారు, స్పీకర్ ఓం బిర్లా, నాది పూర్తి బాధ్యత, నేను విచారణ జరిపిస్తాను అని. కానీ ఇప్పుడు ఆ భద్రతా సిబ్బందిలోనే 150 ఖాళీలు ఉన్నాయంట.
ఓకే,
parliament సెక్యూరిటీలో 150 పోస్టులు భర్తీ చేయలేదంటే
వెరీ ఇంపార్టెంట్ కదా అది.
అంటే 542 మంది ఎంపీల జీవితాలతో చెలగాటమా, లేదు ప్రజలతో చెలగాటమా? ఒక్కొక్క ఎంపీ నువ్వు ఎంతమంది ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తాడు?
అవును.
ఎంపీలకే భద్రత లేదు భారతదేశంలో. అక్కడ parliament లో ఇట్లా గ్యాలరీలో నుంచి దూకి స్మోక్ బాంబులు వేస్తున్నారు అనేది నీకు అంతర్జాతీయంగా ఎంత అప్రతిష్ట.
అవును అవును అవును.
నీకు ప్రధాని మోడీ వల్ల మనకు అంతర్జాతీయంగా ప్రతిష్ట పెరిగింది. ఆయన అమెరికా వెళ్ళారు, అక్కడెక్కడో మాట్లాడారు, పలానా దేశాల్లో పర్యటించారు.
అవును. అవును. ఇప్పుడు ఇలాంటి ఘటనలో అప్రతిష్ట పాలయ్యే పరిస్థితి కనిపిస్తోంది.
మాయని మచ్చ ఈ సంఘటన భారతదేశంపై మాయని మచ్చ, మన ప్రజాస్వామ్యంపై మాయని మచ్చ. అది జరిగింది బీజేపీ ప్రభుత్వంలోనే. పాత parliament పై దాడి, 15 మంది చనిపోవటం, ఇది జరిగింది బీజేపీ ప్రభుత్వంలోనే. కాకపోతే దీనిలో కుట్ర కోణం ఏంటి?
ఓకే.
రాజకీయ కుట్ర ఉందా? దేశాన్ని అస్థిరపరిచే కుట్ర ఉందా? విదేశీ కుట్ర దాగి ఉందా? ఉగ్రవాద కుట్ర, వామపక్ష భావజాల తీవ్రవాదం ఉందా?
అవన్నీ తేలాల్సి ఉంది.
నిశితమైనటువంటి దర్యాప్తు జరపాలి. నాన్ సీరియస్నెస్ పోవాలి, ప్రభుత్వంలో పోవాలి, వ్యవస్థలో పోవాలి, పోలీస్ మేల్కొనాలి. మళ్ళా ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి, కఠినంగా శిక్షించాలి.
ఎస్.
వాళ్ళు ఏదో విద్యార్థులు అంటున్నారు, వాళ్ళు నలుగురు కూడా, వాళ్ళు ఆరుగురు, వీళ్ళు
అవును. 3 నెలల నుంచే స్కెచ్ చేసుకున్నారంట సార్. సోషల్ మీడియాలో కలుసుకున్నారంట, అట్లాగే పరిచయం అంట. మొత్తం ఇద్దరేమో కర్ణాటక వాళ్ళు, ఒకళ్ళు మహారాష్ట్ర, హర్యానా.
హర్యానా, మహారాష్ట్ర,
ఆ అమ్మాయి నీలం అనే అమ్మాయి హర్యానా ప్రాంతానికి చెందినటువంటి అమ్మాయి.
ఒకడు లక్నో వాడు అంటున్నాడు ఉత్తరప్రదేశ్.
అవునవును.
అంటే పాసులు తీసుకొచ్చినాడు కర్ణాటక వాడు, మైసూర్ ఎంపీ కాబట్టి.
అవును. మైసూర్ ఎంపీ ప్రతాప్ సింహ.
ఆ పాసులు ఇచ్చేటప్పుడు కూడా బాధ్యత ఎంపీదే.
అవును.
నువ్వు పాసులు ఇచ్చావంటే
ఆయన ఏమంటాడు, మా నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఏదో చూడటానికి వచ్చారంటే ఇచ్చాను అని చెప్పేసి అంటున్నాడు.
అలా ఎలా కుదురుద్ది? దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఏ ఎంపీ అయితే పాస్ ఇచ్చాడో ఆ సందర్శకుడి బిహేవియర్కి అతంతే బాధ్యత.
అవును.
ఇప్పుడు ఏంటంటే మైసూర్ ఎంపీ దీనికి బాధ్యత వహించాలి, అక్కడి నుంచి విచారణ ప్రారంభం కావాలి. ఇలాంటి వాళ్ళు ఏ స్టూడెంట్స్, ఏ యూనివర్సిటీల వాళ్ళు, వీళ్ళని కలిపిన నెట్వర్క్ ఏంటి, దీన్ని మనం స్లీపర్ సెల్స్గా చూడాలి.
అవును. దీని వెనకాల అసలు ఎవరున్నారు, వీళ్ళ ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా బయటకు రావాల్సి ఉంది.
ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి, సీరియస్గా ఉండాలి. ఏది జాతికి ఒక చక్కటి సందేశం ఇవ్వాలి.
అవును.
ప్రధాని ఇప్పటికైనా కూడా నోరు తెరవాలి, దీనిపై మాట్లాడాలి.
చూద్దాం సార్, ఎట్లా ఆ రకంగా ఏమన్నా ఒక స్పందన వస్తుందా లేదా, ప్రధాని ఏం మాట్లాడతారు చూద్దాం. Thank you very much.